నమః. వికటాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ. నందనందన గోవింద నవనీత చోర గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గో రామానుజనుత గోవింద స్వయం ప్రకాశ గోవింద స్వయం ప్రకాశ రామానుజనుత గోవింద ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద శ్రీరామకృష్ణ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. మహావిద్యతోపాధికతోమయజ్ఞం మానుభాతి సర్వం సర్వం విభాతి. ఓం శ్రీ మహాగణాధిపదేవతాభ్యో నమః. పరిమళ భరత ధూపమాగ్రాపయామి. దీపం మంగళారతి మంగళారతి ఉన్నవారు చూపించండి. దీపం స్థిర దీపం సమర్పయామి, స్థాపిత దీపం సమర్పయామి. వేదాహమేదం విశ్వం ఆదిత్యవర్ణం సువారే సర్వాణి రూపాణి చిత్రధీరః నామాని భూత్వా వేదాంచదాస్తే. వేసింది కదా అక్షతలు. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదకపానం సమర్పయామి. అమృతావిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. మీరు
దేవుని కాడ పెట్టండి, లేకుంటే బయట ఏమైనా పెట్టు కదా.
బయట పెట్టిన చెట్టుగా తీసుకోండి. గణపతి మహారాజుకి, గణపతి మహారాజుకి అను మళ్ళీ.
గణపతి మహారాజకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శుభం భవతు. ఇప్పుడు మీ దగ్గర
చటాన్పల్లిలో kunkumarchana కార్యక్రమం జరిగింది శుక్రవారం కాబట్టి.
chatanpalli గ్రామము, నా పేరు ఇందిరా. ఇక్కడ tirumala tirupathi devasthanam తరపున 3 రోజులు bhajana ఉపన్యాస కార్యక్రమం జరిగింది. ఈరోజు kunkumarchana 100 మంది మహిళలతో వైభవంగా జరుగుతుంది. ఈ గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు sankranti తర్వాత వచ్చే ఫస్ట్ శుక్రవారం మనకి tirumala tirupathi దేవస్థానంలో అంత చుట్టుపక్కల ఊర్లో ఉండే వాళ్ళందరూ ఈరోజు విశేషంగా చేసుకుంటారు. ఈ శుక్రవారం తొలి శుక్రవారం కాబట్టి kunkumarchana అమ్మవారికి చాలా ఇష్టం ఈరోజు. అందువల్ల tirumala tirupathi devasthanam ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి మన చటాన్పల్లిలో జరిగింది. అందరి deerga sumangali భవగా ఉండాలని kunkumarchana చేసుకుంటాము మామూలుగా. నేను tirupathi నుండి వచ్చాను, ప్రస్తుతానికి చటాన్పల్లిలో ఉంటున్నాను. అందరు ఊరి ప్రజలంతా క్షేమంగా ఉండాలని ఈ పూజ జరుపుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. tirumala tirupathi devasthanam hindu dharma prachara పరిషత్తు mahabubnagar జిల్లా ఆధ్వర్యంలో ప్రతి నెలలో కూడా దాదాపుగా 6 మండలాల్లో ఆధ్యాత్మిక dharmika కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెలలో ఈ మూడవ వారం నందు shadnagar పట్టణంలోని chatanpalli గ్రామం నందు 4 రోజుల కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించడం జరిగింది. మొదటి రోజు కనుమ పండుగ సందర్భంగా gopooja కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఆ తర్వాత 3 రోజులు సాయంకాలం పూట ఆధ్యాత్మిక ప్రవచనాలు, స్థానిక భక్త మండలి చేత bhajana కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు kunkumarchana శుక్రవారం కావడం చేత tirumala tirupathi devasthanam ఆధ్వర్యంలో ఉదయం స్థానిక అర్చకుడు అద్భుతంగా శ్రీ ఆంజనేయ స్వామికి సింధూరాభిషేకం చేశాడు. అనంతరం ఇప్పుడు kunkumarchana కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి చుట్టుపక్కల గ్రామాలు స్థానికులైనటువంటి ముత్తైదువులందరూ కలిసి దాదాపు ఒక 100 మంది వరకు ఈ కుంకుమార్చనలో పాల్గొని విశేషంగా ఆ kunkumarchana అర్చన వైభవాన్ని ఆస్వాదిస్తున్నారు. అమ్మవారి యొక్క వైభవం ఎలా ఉంటుంది, kunkumarchana యొక్క విశేషత ఏమిటి అనేటువంటిది తెలుసుకొని ఇంత అద్భుతమైనటువంటి ఫలితం kunkumarchana ద్వారా వస్తుందా అని ఆశ్చర్యాన్ని మాతలందరూ కూడా వెలిబుచ్చారు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దాదాపు 100 మంది mattaiduvalu ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని అంతా ఏర్పాటు చేసినటువంటి స్థానిక bhajana మండలి వారు, స్థానిక భక్తులు, దేవాలయం నిర్వాహకులు, తర్వాత గ్రామ పెద్దలందరూ కూడా ఎంతో సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఓం నమో వెంకటేశాయ.